ఇబ్రహీంపట్నం అడ్డు రోడ్ నుంచి కొండపల్లి బొమ్మలు, కొండపల్లి 4 కిలోమీటర్లు. ఇదిగోండి, ఇది ఇబ్రహీంపట్నం అడ్డు రోడ్డు చూసారా? అటు వెళ్తే తిరువూరు 68 కిలోమీటర్లు, భద్రాచలం 167 కిలోమీటర్లు, జగదల్పూర్ 530. ఇటు మనం స్ట్రైట్గా వెళ్తే విజయవాడ, ఇటు వెళ్తే మనకి స్ట్రైట్గా వెళ్తే విజయవాడ, ఇటు వెళ్తే మనకి హైదరాబాద్. ఇదిగోండి, ఇటువైపు వెళ్తే మనకి ఫెర్రీఘాట్. ఇదిగోండి కొండపల్లి బొమ్మలు చూసారా? ఇదిగోండి కొండపల్లి బొమ్మ. ఫ్రెండ్స్, కొండపల్లి బొమ్మల వీడియో చూడండి. ఇవన్నీ చెక్కతో తయారు చేసిన కొండపల్లి బొమ్మలు, పిల్లలు ఆడుకునేవారు. వంటి కొండపల్లి బొమ్మలు అనుభవ కేంద్రం, Andhra Pradesh tourism. Hi friends, అందరికీ నమస్కారం. Kondapalli toys, కొండపల్లి బొమ్మలు చూడండి. కొండపల్లి బొమ్మలు, కొండపల్లిలో బొమ్మలకి ప్రసిద్ధి. దేశ విదేశాల్లో కూడా కొండపల్లి బొమ్మలకి ప్రసిద్ధి చెందినటువంటి చేతి కళ, చేతులతో చూసారా, చేతితో చెక్కుతారన్నమాట. చేతులతో చెక్కి తయారు చేస్తారు ఈ కొండపల్లి బొమ్మలు. దేశ విదేశాల్లో కూడా అంతర్జాతీయంగా ప్రసిద్ధి చెందింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడ దగ్గరగా ఉన్నటువంటి కొండపల్లి పట్టణంలో ఉన్నటువంటి కొండపల్లి బొమ్మలు. ఈ వీధి వీధి కొండపల్లి బొమ్మలు తయారు చేస్తారు. చూసారా, ఈ వీధి వీధి కొండపల్లి బొమ్మలు. అది కొండపల్లి కోట పైకి వెళ్ళిద్ది అన్నమాట. ఇది కొండపల్లి బొమ్మలు వెళ్ళే దారి, అది కొండపల్లి కోటకి వెళ్ళే దారి, అది బిఎస్ఎన్ఎల్ టవరు. ఈ వీధి వీధి కొండపల్లి బొమ్మలు ఉంటాయి. కొండపల్లి బొమ్మలు చూడండి, చెక్కతో తయారు చేశారు. చూడండి కొండపల్లి బొమ్మలు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం హేమంత్ గారి షాప్లో వచ్చాము. ఇవన్నీ కూడా కొండపల్లి బొమ్మలు చూడండి. ఇవన్నీ చెక్కతో తయారు చేస్తారు. ఇవన్నీ బ్రదర్ తయారు చేస్తున్నారు.
Thank you sir your support. ఎవరైనా కొండపల్లి వచ్చినప్పుడు బొమ్మలు కావాలంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి తీసుకోండి. ఇదిగోండి సార్ ఫోన్ నెంబరు, షాప్
ఎద్దులు చూపిండి, ఎద్దులు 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 డాన్సింగ్ కాదు.
చూపిస్తా సార్. ఇదిగోండి చూడండి
వాసు గారు కళాకారు, గ్లాస్ మేస్త్రి.
సార్.
ఆయన గ్లాస్ మేస్త్రి, గ్లాస్ చిలక వాసు గారు అని చెప్పండి.
ఓకే
చిన్న పేరు పెట్టండి, గ్లాస్ చిలక వాసు గారు.
ఓకే. చూసారా, ఇదిగోండి కొండపల్లి బొమ్మ చూడనట్టు ఉంటుంది.
మనుషులైన గ్లాస్ కట్టిస్తారు పూర్తిగా.
ఇదిగోండి కొండపల్లి బొమ్మ చూడండి.
ఇదే బుల్బుల్ రాజా.
ఇవన్నీ చెక్కతో తయారు చేసింది షాప్. ఇదిగోండి తమ్ముడు చెక్కతో తయారు చేస్తున్నాడు. తమ్ముడు ఏం చెక్క తమ్ముడు ఇది?
తెల్ల పొనికండి.
తమ్ముడు ఎల్లకొని ఎక్కడ దొరికింది ఇది?
తెల్ల పొనికి. ఎక్కడ దొరికింది?
ఎన్ని సంవత్సరాలు చేస్తావు తమ్ముడు నువ్వు?
నేను 25 ఏళ్ళ నుంచి చేస్తాను.
వెరీ గుడ్ తమ్ముడు, 25 సంవత్సరాల నుంచి. చూసారా, ఇదిగోండి ఈ చెక్కతో అనమాట. అసలు బరువు లేదు చెక్క. కొండపల్లి బొమ్మలకు ప్రసిద్ధి. చూడండి అటువంటి బొమ్మ.
కొండపల్లి కిల్లా రోడ్డు బొమ్మలు కాను. ఇదిగోండి, thank you visit again. ఇది కిల్లా రోడ్డు అనమాట, కొండపల్లి. చూసారా, Kondapalli art street. Hi friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. క్రొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. KR journey world మన ఛానల్ పేరు. Thank you, bye bye. మరొక వీడియోతో మీ ముందుకు. అంతవరకు అందరికీ నమస్కారం.